కాళేశ్వరం కేసు మూటల పేపుతున్నారు, డ్రగ్స్ కేసు మూటల పేపుతున్నారు. ఇలా విచారణ చేస్తా అని చెప్పి వీళ్ళంటున్నారు, కమిషన్ మీద కమిషన్లు వేస్తున్నారు. ఈ విచారణ పూర్తి కాకముందే KCR సార్ ఎవరు గెలవాలి, ఎక్కడ గెలవాలో కలుస్తున్నాడు. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ నాయకులను వందల కోట్ల రూపాయలు మూటల పేపుతున్నారు. కాళేశ్వరం కాళేశ్వరము KCR కుటుంబానికి ఏ విధంగా ఏటీఎంగా మారిందో, ఈ KCR కుటుంబం చేసిన అవినీతి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేస్తున్న కమిషన్లు అన్ని కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ నాయకత్వానికి ఒక ఏటీఎం లెక్క మారినాయి. ఇంత జరుగుతుంటే KCR కుటుంబాన్ని అరెస్ట్ చేసి దమ్ములేదు. లాస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేశారు? క్లీన్ చీట్ చేసి ఇలా మేము KCR ఏం చేయం. అదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జైలుకు పంపినప్పుడు నీ ఫోన్ నీ కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేసిండ్రు. ఎవరు చేసిండ్రు? KCR చేసిండు, KCR కొడుకు చేసిండు. అటువంటి KCR కు క్లీన్ చీట్ ఇచ్చిండు రాష్ట్ర ముఖ్యమంత్రి. అంటే అండర్స్టాండింగ్ చేసుకోండి, KCR ఏం చెప్తే రేవంత్ రెడ్డి గారు గదే చెప్తాడు. KCR గారు ఏం మాట్లాడమంటే రేవంత్ రెడ్డి గారు గదే మాట్లాడతారు. KCR గారి అభిప్రాయం ఏందో రేవంత్ రెడ్డి గారు గదే అభిప్రాయాన్ని బయట చెప్తాడు. వాళ్ళ KCR గారి మీద చర్యలు తీసుకోమని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గానే ముఖ్యమంత్రి గారు క్లీన్ చీట్ ఇచ్చేసిండు. ఎవరు ముఖ్యమంత్రి గారు చెప్తాను నేను, మీకు ఎవరిచ్చిన అధికారం అరెస్ట్ చేయని చెప్పడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు చెప్తే పోలీసు వాళ్ళు చెప్పి కోర్టు చెప్పాలి. అరెస్ట్ చేయాలన్నా వద్దా అనేది ముఖ్యమంత్రి అధికారం ఉందా? అంటే ఇప్పుడు ఏమైంది, అలా అధికారులు మీరు వేసినటువంటి కమిషన్ సంబంధించి ఈ సిట్ కమిషన్ కానీ ఇతర కమిషన్ అధికారులకు ఇండైరెక్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లీన్ చిట్ చేసి మీరు ఏం చేయకండి, మేము టైం పాస్ చేస్తున్నాం, మేము ఎవరిని అరెస్ట్ చేయము అని డైరెక్ట్ గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లీన్ చిట్ KCR కుటుంబానికి ఇచ్చేసింది వాళ్ళు. ఇక మరి ఎందుకు ఈ కమిషన్లు ఎందుకు, ఈ విచారణలు ఎందుకు, ఈ టైం పాస్ పాలిటిక్స్ ఎందుకు? తెలంగాణ సమాజం పిచ్చోళ్ళు అయింది మేము తెలంగాణ సమాజం. ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ చేసిందంటే వట్టి అని మొదటి నుంచి చెప్తున్నాం మేము. ఇద్దరి లోపాయకార ఒప్పందం ఉందని ఇద్దరు చెప్తూనే ఉన్నాము. నా ముఖ్యమంత్రి గారి మాటల్లో బయటపడ్డది. సంవత్సరమే ఒక్క KCR కుటుంబం ఎవరైనా అరెస్ట్ చేసినారు? ఎవరైనా ఒక్క రాజకీయ నాయకుడు అరెస్ట్ చేసిరా? కాబట్టి అందుకే మేము మళ్ళా డిమాండ్ చేస్తున్నాం, మీతో కాదు, మీతో కాదు. ఆల్రెడీ మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారు గత అంతకుముందే ఈ కోర్టు ఈ కేసును సిబిఐకి ఇవ్వాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. మా మొదటి నుంచి కూడా కోరుతున్నాం మేము, ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ఈ సిట్కు జడ్జిలను పిలిచే అధికారం లేదు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఇతను పిలిచే అధికారం లేదు. ఇవాళ వేల కోట్ల రూపాయలు లావాదేవీలు స్కామ్ జరిగింది phone tapping ద్వారా, వాటి మీద విచారణ చేసే అధికారం వీళ్ళకి లేదు.
కాబట్టి దీన్ని సిబిఐకి ఇవ్వాలని చెప్పి మేము న్యాయమైన డిమాండ్ చేస్తున్నాం. సిబిఐకి ఇవ్వడంలో మీకున్న అభ్యంతరమేంది? ఇలా భారతీయ జనతా పార్టీకి సంబంధించి అనేక రాష్ట్రాల్లో మేము అధికారంలో మేము అనేక రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రతిపక్ష పార్టీ భారతీయ జనతా పార్టీ మీద phone tapping చేస్తున్నారని చెప్పి ఎక్కడ ఆరోపణలు లేవు. ఒక్క తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉన్నాయి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ వాళ్ళు మీ రాష్ట్రంలో లేదా అంటే ఏ రాష్ట్రం జరిగింది? బీజేపీ పాలిత రాష్ట్రం, ఒక రాష్ట్రం పేరు చెప్పు. That is B J P. But దయచేసి వీటి మీద మాకు నమ్మకం లేదు. అధికారుల మీద ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తుంది. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత తెలంగాణ సమాజానికి పూర్తి అర్థమైపోయింది, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటే, వీళ్ళు ఏం చర్యించుకోరు. వాళ్ళు గతంలో దోసుకున్నారు, వీళ్ళు ఇప్పుడు దోసుకోవడానికి పోటీ పడుతున్నారు. కాబట్టి వీళ్ళ మీద వాళ్ళు విచారణ జరపరు, వాళ్ళ మీద వీళ్ళు విచారణ జరపరు. కాబట్టి సిబిఐకి అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఇవాళ ఏదైతే ఎస్ఐబి సంబంధించి ఉన్నదో, మన చాలా మంది ఎస్ఐబిలో అధికారులు గతంలో కేఆర్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రాకముందు అనేక మంది ఎస్ఐబి అధిక ఎస్ఐబిలో అధికారులు నక్సల్స్ విషయంలో ప్రాణత్యాగం చేశారు. చాలా మంది అమరులైన వాళ్ళు బలిదానం అయిపోయారు. అటువంటి ఎస్ఐబిలో ఈ ప్రభాకర్ రావు అంటూ రిటైర్మెంట్ అయిపోయింది. అది అయిపోయినాక డిఓటి టెలికాం డిపార్ట్మెంట్ సంబంధించి అధికారులకు అధికారులు క్వశ్చన్ చేసిండ్రు. ఎవరిని? బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని. అరే ప్రభాకర్ రావు అంటే రిటైర్మెంట్ అయిపోయిండు, అటువంటి వ్యక్తిని ఎస్ఐబిలో మీరు ఏ విధంగా మీరు పెడతారు? చాలా రహస్యాలు మేము ఇలా రికార్డ్ చేయాల్సి వస్తుంది, మావోయిస్టులకు సంబంధించి సంబంధించి ఎట్లా పెడతారు అంటే ఈ బీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం రాసింది తెలుసా? ఈయన ఐజీ అని రాసి రిప్లై ఇచ్చాడు. ఐజీ ఈయన తప్పుడు తప్పుడు రిప్లై ఇచ్చింది నేను KCR. హోంశాఖ ఏం చెప్తున్నది? ప్రతి జనవరి నెలలో, ప్రతి జూలై మంత్లో ఈ రెండు నెలల్లో ఏవైతే రికార్డ్ చేసిర్రో వాటిని వెంటనే డిలీట్ చేయాలి, ఏవైతే ఆధారాలు ఉన్నాయో వాటిని ధ్వంసం చేయాలని చెప్పి జూలై జనవరి నెలలో చేయాలని చెప్పి హోంశాఖ ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేసింది. వాటిని ఎవి కూడా KCR ప్రభుత్వం పట్టి పాటించలే. కాబట్టి ఇవన్నీ కూడా కేంద్రము కరెక్ట్ విచారణ చేస్తే ఇవన్నీ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. టెలికాం సంబంధించి కానీ, ఈడీకి సంబంధించి కానీ, ఫైనాన్స్ సంబంధించి కానీ ఇవన్నీ కూడా కేంద్రం ఆధీనంలోకి వస్తాయి. కాబట్టి కేంద్రానికి ఇలా సిబిఐకి విచారణ చేస్తే ఇవన్నీ విషయాలు బయటకు వస్తాయి. కాబట్టి అన్ని విషయాలు బయటకు వస్తే KCR కుటుంబం యొక్క బండారం బయటపడుతుంది. అప్పుడు చర్యలు తీసుకోవచ్చు అని చెప్పి మేమంటుంటే చర్యలే తీసుకోమని చెప్పి కే రేవంత్ రెడ్డి గారు సర్కార్ అంటుంటే ఇక్కడ తెలంగాణ సమాజం ఆలోచించాల్సిందని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
ఇవాళ అన్న లోపల లోపల జరిగిన విషయాలు బయట చెప్పొద్దు. సిట్టుకు నా నా సిట్టుకు సంబంధించి నా దగ్గర ఆధారాలు కానీ నా దగ్గర సమాచారం పూర్తి కూడా నేను సమర్పించిన దాన్ని కూడా విచారణ జరపాలని చెప్పి కోరాను నేను. అన్న KCR గవర్నమెంట్లో సిబిఐని తెలంగాణకు రానియమని చెప్పి ఒక జీవో ఇష్యూ చేసి తెలుసా మీకు అది? కాబట్టి డైరెక్ట్గా సిబిఐ తెలంగాణకు వచ్చే అవకాశం లేదు.
చీఫ్ మినిస్టర్ పర్మిషన్ ఇవ్వాలి.
అది రాష్ట్ర కేబినెట్, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కోరాలి సిబిఐ విచారణ జరపాలని చెప్పి. లేకుంటే కోర్టు అనుమతి ఇవ్వాలి. లేకుంటే గింతసేపు అన్న సమాచారం చూద్దామా మేము తీసుకుపోయి గొడవ గుంజుకపోయి ఒక్కొక్కరిని KCR కుటుంబం అంతా లోపడుతుంది. మేము
అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లో అవినీతి జరిగింది, చాలా KCR అనేక ప్రాజెక్టుల పేరుతోని తెలంగాణ ఖజానాను ఖాళీ చేశారని చెప్పి గతంలో మీరు ఆరోపించారు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి చర్యలు తీసుకునే అవకాశం ఉంది కదా.
ఏం చర్యలు తీసుకున్నాం? మేము ఆల్రెడీ విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చాం. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వము? మళ్ళీ అసెంబ్లీ పెడతారు. అసెంబ్లీ ఎందుకు పెట్టాలి? క్యాబినెట్లో మీరు చర్చించారు, అసెంబ్లీ ఎందుకు పెట్టాలి? మళ్ళీ వీళ్ళు వాళ్ళు అనుకుంటారు, తనుకొని చేస్తారు, మళ్ళీ ఒక సినిమా చూపెడతారు, మళ్ళీ సంవత్సరం టైంపాస్, మళ్ళీ ఢిల్లీ పోతాడు, మళ్ళీ మూటలు వెళ్తారు, అది చేస్తారు. అన్న ఇప్పుడు గిన్ని ఆరోపణలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ఆయన అధికారం లేనప్పుడు ఏమన్నాడు? మేము అధికారంలోకి వచ్చిన వెంటనే డ్రగ్స్ కేసు బయట తీస్తాం, ఫామ్ హౌస్ కేసు బయట తీస్తాం, phone tapping కేసు బయట తీస్తాం, కాళేశ్వరం కేసు బయట తీస్తాం, ఫార్ములా ఈ కేసు బయట తీస్తాం, ఇవన్నీ చెప్పే ఏమే సంవత్సరం ఒక్క KCR కుటుంబాన్ని ఒక్కరు అరెస్ట్ చేసినావా? పోనీ తెలంగాణ సమాజం మొత్తము అరెస్ట్ చేస్తారు కావచ్చు చేస్తారు కావచ్చు అని కళ్ళకు ఒత్తులు చూస్తున్నారు. లాస్ట్కు ముఖ్యమంత్రి క్లీన్ చిట్ చేసింది. నేను ఎక్కడ అరెస్ట్లుగా
మీ party M P C M Ramesh B R S ని బీజేపీలో విలీనం చేస్తామని
అన్న టాపిక్ డెవలప్ ఫోన్ టాపిక్ మాట్లాడాను,
దాని మీద
అంటే అన్న ఫోన్ ట్యాపింగ్ అన్న phone tapping కు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి సాక్షాత్తుగా తన ఫ్యామిలీకి తనకు phone tapping జరగలేదు, జరిగింటే నాకు నోటీసులు వచ్చి కదా, ఎక్కడ జరగలేదు, మీరేమో లోపల ఉందని చెప్తున్నారు.
లేకుంటే మీరు అదిరిస్తారు మళ్ళీ మీరు. నేను ఇల్లాను, నేను ఎక్కడ చూడలే, నేను ఎక్కడ చూడలే. ముఖ్యమంత్రి గారు phone tapping జరగలేదు, నాకు జరగలేదు అన్న విషయం నాకు ఇప్పుడు చూడలే నేను. ముఖ్యమంత్రి గారు phone tapping జరిగి చాలా సందర్భాల్లో చెప్పిండు, అధికారులు కూడా రికార్డు ఉన్నది. ముఖ్యమంత్రి గారికి పక్క నోటీసులు ఇవ్వాలి వీళ్ళు. నేను మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి గారికి కూడా నోటీసులు ఇవ్వాలి, ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి సమాధానం చెప్పాలి, హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి ముఖ్యమంత్రి గారు.
సార్ మీదే ఉందా, మీ జాతీయ నాయకులు కూడా ఫోన్ నెంబర్లు ఒకవేళ ట్యాపింగ్
అన్న లిస్ట్ చూస్తే నువ్వు ఆశ్చర్యపోతావు అన్న, వేల నెంబర్లు లేదు అలా. ఇక KCR అంటానికి KCR కొడుకు ట్విట్టర్ టిల్లడానికి ఏం పని లేదు, ఇదే పని వాళ్ళకి, ఏం పని లేదు. అన్ని ఉన్న పని వాడు ఈ పదకొండు సంవత్సరాలు సాధించింది ఏంటి అంటే వేల కోట్ల రూపాయలు వ్యాపారస్తులై రాజకీయ నాయకులై అన్ని నేను ఎలక్షన్ కూడా పట్టుకున్న పైసలు గీసలు అన్ని దుబ్బిపోయి, వ్యాపారస్తులు బ్లాక్ మెయిల్ చేసి పైసలు దుబ్బిపోయి, అరే సొంత చెల్లెది ఫోన్ ట్యాప్ చేస్తారా అన్న, బిడ్డ చేస్తారా అన్న, ఎవడన్నా అల్లుంది చేస్తారా ఎవడన్నా? ఇక్కడ కాంది ఎవరిది? KCR గారిది, KCR కొడుకు ట్విట్టర్ టిల్లుది, KCR అల్లుందాయా? అల్లుడు కొడుకు సంతోష్ రావు, వాళ్ళ ముగ్గురే కాదు నాకు తెలిసి, అందరి అయినాయి. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మంత్రులు అయినాయి, ఎమ్మెల్యేలు కూడా అయినాయి. బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు కూడా అసలు హరీష్ రావు గారు ఒక సంవత్సరం ఫోన్ వాళ్ళే, ఇప్పుడు చెప్తున్నారు వాళ్ళు సంవత్సరం ఫోన్ వాళ్ళే భయానికే. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఎవ్వరు నార్మల్ కాల్ మాట్లాడుకోలే,
KCR మాట్లాడుతారు.
ఫేస్ టైము అయితే సిగ్నల్ అయితే వాట్సాప్.
ఇప్పుడు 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 కూడా అదే పరిస్థితి ఉందా సార్?
ఇప్పుడు మనకే తెలుస్తుంది, మీరు మీకే తెలుస్తుంది ఎక్కువ. మళ్ళీ మళ్ళీ రమ్మంటే మళ్ళీ వస్తా. నేను విచారణకు నేను కేంద్ర మంత్రిగా రాలేదు, ఒక సాధారణ పౌరునిగా నా బాధ్యత ఉంది కాబట్టి ముఖ్యంగా నేను సఫర్ అయినా, మా పార్టీ కార్యకర్తలు సఫర్ అయ్యారు, మా నాయకుడు సఫర్ అయ్యారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ లేదు, ఆ రోజు బీఆర్ఎస్ పార్టీని KCR మెడల్ వంచింది భారతీయ జనతా పార్టీ. మా పార్టీ కార్యకర్తల మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టిర్రు, రౌడీ షీట్లు ఓపెన్ చేసిర్రు, కమ్యూనిస్ట్ షీట్లు ఓపెన్ చేసిర్రు, లాఠీలతో కొట్టిర్రు, నిర్బంధం విధించారు మా మీద. అప్పుడు సఫర్ అయింది మేమే, కాంగ్రెస్ పార్టీ కాదు. మేము సఫర్ అయినాం, కాంగ్రెస్ పార్టీలో ఒక రేవంత్ రెడ్డి గారు మాత్రమే సఫర్ అయ్యారు. మేము మేము ఎలా డిమాండ్ చేయడానికి వచ్చినాం, రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే మాకు ఢిల్లీకి మూటలు ముడతలేవని చెప్పి చెప్పారు. అది నిజం కావాలంటే మీరు వెంటనే సిబిఐకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.